హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో సీడ్ యాక్సిస్ రోడ్డు గురించి అయితే పూర్తిగా తెలుసుకోబోతున్నామండి. మన సబ్స్క్రైబర్లో ఒకరు మనల్ని అడగడం జరిగిందండి, సీడ్ యాక్సిస్ రోడ్డు గురించి పూర్తిగా సమాచారం ఇవ్వండి, ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి అనే విషయాన్ని తెలియజేయండి అని మనల్ని అడగడం జరిగిందండి. అందుకని సీడ్ యాక్సిస్ రోడ్డు గురించి అయితే పూర్తిగా మీకు వివరణతో కూడిన వీడియోని చేస్తూ ఉన్నాను. ఇక మనం సీడ్ యాక్సిస్ రోడ్డు మొదలు పెట్టిన దగ్గర నుంచి కనుక మనం చూసినట్లయితే ఇదిగోండి పరిస్థితి అయితే ఇలా ఉంది చూడొచ్చు. ఇప్పుడైతే మనం దొండపాడికి దగ్గరలో ఉన్నామండి. ఇదిగో దూరంగా కనిపిస్తుంది కదా ఆ మట్టి కుప్ప అంతా కూడా రాజధాని అమరావతిలో జరుగుతున్నటువంటి పనులు తాలూకు పునాదులలో తీసినటువంటి మట్టి కుప్పలు అవన్నీ. ఇంకా మనం దొండపాడు దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇదంతా కూడా 2014 2019లోనే నిర్మాణం చేశారు. ఇక అక్కడి నుంచి ముందుకు వచ్చినట్లయితే రాయపూడి రోడ్డు ఏదైతే ఉందో రాయపూడి దగ్గర గుంటూరు మరియు ఈ తుళ్ళూరు దీనికి సంబంధించినటువంటి రోడ్డు ఎక్కడైతే సీడ్ యాక్సిస్ రోడ్డుని క్రాస్ అవుతుందో ఆ ప్రాంతంలో ఉన్నామండి. ఇది చూడొచ్చు మనం. ఇక్కడ రోడ్డు పనులు అయితే ఆగిపోవడం జరిగింది. ఈ ప్రాంతంలో చర్చి ఉండేది, ఆ చర్చిని తీసేసిన తర్వాత కాస్త పునాదులు కూడా తీశారు, మట్టి పని చేశారు. అక్కడ నీరు నిలబడి ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఇది 2014 2019లో ఇక్కడ ఒక చర్చి అడ్డుగా ఉండడం వల్ల ఈ కాస్త పని అయితే బ్యాలెన్స్ ఉంది. ఇప్పటికీ కూడా ఆ పని అలాగే బ్యాలెన్స్ అయితే ఉందండి. చూడొచ్చు, ఈ నీరు ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతంలో చర్చి ఉండేది. అదిగో చూడొచ్చు, ఆ చర్చిని కూడా తీసి పక్కన నిర్మించారు. మరియు అక్కడ ఇంకొక రెస్టారెంట్ని కూడా నిర్మించడం జరిగిందండి. ఇదంతా నీరున్న ప్రాంతం అంతా రోడ్డు నిర్మాణం కోసం మట్టి తవ్వకం చేశారు. తర్వాత వర్షం పడటం వలన అదంతా కూడా వర్షపు నీటితో నిండిపోయింది. అయితే ఏదైతే 2014 2019లో రాయపూడి దగ్గర సీడ్ యాక్సిస్ రోడ్డు బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది అలాగే ఉందండి. ఇంకా అక్కడ నుంచి ఇంకాస్త ముందుకు గనక మనం ప్రయాణించినట్లయితే పరిస్థితి ఎలా ఉందో చూద్దాము. ఇది రాయపూడి జంక్షన్ అండి మనం చూస్తున్నది. ఇక అక్కడ నుంచి కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఇది సీడ్ యాక్సిస్ రోడ్డు ఇలా ఉంది. మీ అందరికీ ఇంకొక విషయం కూడా క్లియర్గా చెప్తాను. రాయపూడి దగ్గర నుంచి సీడ్ యాక్సిస్ రోడ్డు అనేది చాలా బాగుంటుందండి. మెయింటెనెన్స్ అంతా కూడా సూపర్గా ఉంటుంది. గ్రీనరీ కానీ శుభ్రత కానీ ఇదంతా చాలా బాగుంటుంది. చూడవచ్చు మనం రైట్ సైడ్లో ఇవన్నీ కూడా ఎమ్మెల్యే క్వార్టర్స్ అండి. ఇవన్నీ ఈ టవర్లన్నీ ఇవి కూడా నిర్మాణం వేగంగానే జరుగుతుంది. వీటి గురించి కూడా రెండు ముక్కలు చెప్తాను. ఇది 2014 2019లోనే నిర్మాణం మొత్తం పూర్తయిపోయింది. అయితే ఇంటీరియర్ వర్క్ మాత్రం మిగిలిపోయింది. అదంతా కూడా ఏదైతే ఎలక్ట్రికల్, పెయింటు మరియు ప్లంబింగు ఈ వర్కులన్నీ బ్యాలెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా నిర్మాణం చేస్తూ ఉన్నారు. చూడొచ్చు, ఇదిగో ఇక్కడ కూడా సీడ్ యాక్సిస్ రోడ్డు బ్యాలెన్స్ ఉంది. మనం క్లియర్గా అర్థమవుతుంది కదా, రోడ్డు కుచించుకుపోవడాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ నుంచి మరలా విస్తరించడం జరిగింది. ఇలాగైతే సీడ్ యాక్సిస్ రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయండి. మున్ముందు ఇంకా కూడా చూపిస్తాను. అదిగో చూడండి, అదేమో ఏపీసీఆర్డీఏ భవనం అండి. ఇది కూడా నిర్మాణం పూర్తయిపోయింది. ఇంచుమించుగా దసరాకి, ఇప్పుడు వచ్చే దసరాకి దీన్ని ఓపెన్ చేస్తారు అనే సమాచారం కూడా ఉంది. చూడొచ్చు మనం సీడ్ యాక్సిస్ రోడ్డు ఎంత బాగుంది అనే విషయాన్ని మనం చూసినట్లయితే ప్రతిరోజు నిరంతరం కూడా జడ్జీలు ఈ రోడ్డు గుండా ప్రయాణిస్తూ ఉంటారండి. ఈ రోడ్డు గుండానే ఇక్కడి నుంచే హైకోర్టుకి వెళ్ళాలి. ఈ రోడ్డు గుండానే జడ్జీలు అందరూ ప్రయాణిస్తూ ఉంటారు. ఈ రోడ్లోనే క్వాంటమ్ వ్యాలీ కూడా రాబోతుంది. దానికి సంబంధించిన పనులు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ క్వాంటమ్ వ్యాలీ అనేది సీడ్ యాక్సిస్ రోడ్లోనే వస్తుందండి. ఇదిగో మనం చూస్తున్నాం కదా, ఆ మట్టి కుప్పలు అలాగే ఇసుక కుప్ప కనిపిస్తుంది కదా, ఇదే ప్రాంతంలో క్వాంటమ్ వ్యాలీ రాబోతుందండి. మీకు ఎందుకు వివరంగా చూపించలేకపోతున్నాను అని అంటే ఇక్కడ ఎలాంటి నిర్మాణం మొదలు కాలేదు కాబట్టి మీకు నేను ఇంకా చూపించలేకపోతున్నాను. ఏదైతే ఆ పిచ్చి మొక్కలు ఆ పొలాలు అన్నీ తొలగించారో అంతే ఉందండి. ఇంకా అక్కడ ఎలాంటి పనులు అయితే మొదలు కాలేదు క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి. అందుకని నేను మీకు అక్కడ చూపించలేకపోయాను. ఇక అక్కడి నుంచి మనం కాస్త ముందుకు కనుక వచ్చినట్లయితే సీడ్ యాక్సిస్ రోడ్లో అండి ఇలా నిర్మాణం జరుగుతుంది, పైప్ లైన్ నిర్మాణం. ఇక్కడ నేను మీ అందరికీ ఒక వివరణ అయితే చూపిస్తాను. ఇది సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కనే డ్రైనేజీ వచ్చింది, మరియు అలాగే భూగర్భ కేబుల్ లైన్ వ్యవస్థకు సంబంధించిన పైపులన్నీ కూడా వేయడం జరిగింది. అలాగే వాటర్ పైప్ లైన్ కూడా వేయడం జరుగుతుంది. దీని పక్కనే సైకిలింగ్ ట్రాక్స్, అదిగో దూరంగా చెట్ల వరుస కనిపిస్తుంది కదా, వాకింగ్ ట్రాక్స్, అలాగే సైక్లింగ్ ట్రాక్స్, రన్నింగ్ ట్రాక్స్, ఇలాంటివన్నీ కూడా ఈ సీడ్ యాక్సిస్ రోడ్లో రాబోతున్నాయి. మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక ఆర్డర్ ప్రకారం డ్రైనేజీ, అలాగే కేబుల్ వ్యవస్థ మరియు వాటర్ పైప్ లైన్ల నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. ఇంకాస్త ముందుకు కనుక వచ్చినట్లయితే అదే పని కొనసాగుతూ ఉందండి, మనం చూడొచ్చు. ఇదిగో ఇది కూడా ఇక్కడ కూడా సీడ్ యాక్సిస్ రోడ్డు పనులు అనేవి జరుగుతూ ఉన్నాయండి. ఇక ఇంకాస్త ముందుకు కనుక వెళ్ళినట్లయితే సీడ్ యాక్సిస్ రోడ్లో అంటే 2014, 2019లో ఏవైతే బ్యాలెన్స్ వర్కులు మిగిలాయో వాటన్నిటిని కూడా పూర్తి చేసే పని జరుగుతూ ఉందండి. ఇక మనం seed axis road west bypass, Vijayawada west bypass ఎక్కడైతే క్రాస్ అవుతుందో ఆ ప్రాంతంలోకి అయితే రావడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా వెస్ట్ బైపాస్ అయితే క్రాస్ అవుతుంది. అదిగో దూరంగా కనిపిస్తుంది కదా, అది టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి, కనిపిస్తుంది కదా. ఇదిగోండి ఇక్కడ కూడా రోడ్డు పని అయితే జరుగుతూ ఉంది. మనకి ఆ చిన్న చిన్న మట్టి బ్యాగులు రోడ్డు అంచులు పెట్టి ఉండడాన్ని మనం చూడొచ్చు. ఇలా ఎందుకు పెడతారంటే రోడ్డు నిర్మాణం జరిగినప్పుడు అలా పెడతారు బోర్డర్ లైన్ కోసం. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక ట్రాక్టర్ జేసీబీ కూడా పనిచేస్తూ ఉంది వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర. ఎవరైనా కానీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళాలి అనుకుంటే సీడ్ యాక్సిస్ రోడ్డు గుండా వెళ్ళొచ్చు. మరియు వెస్ట్ బైపాస్ దగ్గర నుంచి కనుక వెళ్ళినట్లయితే చాలా దగ్గరగా వెళ్ళొచ్చండి. ఇక అక్కడ నుంచి ఇంకాస్త ముందుకు వెళ్దామండి. ఇది ఇక్కడ కూడా పైప్ లైన్ నిర్మాణం జరుగుతుంది. రోడ్డు పని చాలా వేగంగా జరుగుతుంది. సీడ్ యాక్సిస్ రోడ్డు అనేది అమరావతిలో చాలా ప్రధానమైన రోడ్డు అండి. ఎందుకంటే విజయవాడ నుంచి ఎవరైనా కానీ అమరావతిలోకి రావాలంటే ఈ సీడ్ యాక్సిస్ రోడ్డే ప్రధానమైన రోడ్డు. అందుకని ఈ రోడ్డుని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించడం జరుగుతుందండి. మనం చూడొచ్చు రోడ్డు పనులు ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం చూడొచ్చు. ఇక ఇక్కడ నుంచి మనం ముందు కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ కూడా వెహికల్స్ ఉండడం మరియు రోడ్డు పని జరుగుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఇప్పుడు మనం మంతెన సత్యనారాయణరాజు ఈ ఆశ్రమం దగ్గరికి అయితే రావడం జరిగిందండి. మనకు అలా కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో, ఈ లారీల వెనక నుంచి, ట్రిప్పర్ల వెనక నుంచి మనకు అక్కడ కనిపిస్తుంది కదా, ఇదిగో చూడొచ్చు. ఇక్కడ కూడా రోడ్డు పని జరుగుతూ ఉందండి. ఇక్కడ నుంచి మీ అందరికీ నేను వివరంగా చెప్పేది ఏంటంటే 2014, 2019లో ఈ మంతెన సత్యనారాయణరాజు ఈ ఆశ్రమం దగ్గరికి ఈ రోడ్డు నిర్మాణం అనేది జరిగింది. ఇక అక్కడి నుంచి ఈ రోడ్డు నిర్మాణం ఆగిపోవడం జరిగిందండి. ఇప్పుడైతే తిరిగి మరలా ఎక్కడైతే ఈ సత్యనారాయణరాజు గారి ఆశ్రమం నుంచి ఆగిపోయిందో రోడ్డు నిర్మాణం, ఇప్పుడు మరలా అక్కడి నుంచి రోడ్డు పనులు మొదలుపెట్టారు. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇప్పటి వరకు సీడ్ యాక్సిస్ రోడ్లో ప్రయాణించిన వాహనాలన్నీ కూడా ఇక్కడ నుంచి ఇలా సీడ్ యాక్సిస్ రోడ్డు ఆగిపోవటం వలన ఇక్కడ నుంచి కరకట్ట మీదుగా విజయవాడలోకి ప్రయాణం చేసేయండి. ఇదిగో చూడొచ్చు, ఇదిగో ఇక్కడ వరకు జరిగింది 2014, 2019లో. ఇప్పుడైతే తిరిగి మరలా ఇక్కడ నుంచి రోడ్డు నిర్మాణం ప్రారంభమైంది, జరుగుతూ ఉందండి. ఇదిగో చూడొచ్చు, పక్కనే ఇంకొక రోడ్డు ఉంది కదా, ఇదేమో కరకట్ట మీదకు తీసుకువెళ్ళే రోడ్డు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇదండి రాజధాని అమరావతిలో సీడ్ యాక్సిస్ రోడ్డు గురించి పూర్తి వివరణ. ఎప్పుడైతే 2014, 2019లో నిర్మాణం ఆగిపోయిందో తిరిగి అక్కడి నుంచి మరలా రోడ్డు నిర్మాణ పనులు అయితే మొదలయ్యాయి. ఈ వీడియో ద్వారా మీ అందరికీ క్లియర్గా చెప్తున్న విషయం అయితే ఇదండి ఈ వీడియో గురించి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. అందరికీ మరొకసారి నమస్కారం అండి.